ఓం శ్రీ గురుభ్యో నమః. Yoga vasishtamu. వశిష్ఠుడు శ్రీరామునికిట్లు ఉపదేశించెను. ఓ రామా, యజ్ఞదానాది క్రియలను చేయుట వలనను, గొప్పదగు తపములను చేయుట వలనను, చిరకాలమున తీర్థములను సేవించుట వలనను, నియమములను అవలంబించుట వలనను వివేకము ఉదయించును, పాపము నశించును. అప్పుడు మనకు కాకతాళీయముగానే తత్వచింతన ఉదయించును. పరమపదము దర్శించునంత వరకు జనులు చక్రము వలె తిరుగాడుదురు. రాగద్వేషములనే వలలో చుట్టబడి ఐహిక ఫలప్రదములగు క్రియలను ఆచరించుచూ ఉండెదరు. ఈ సంసారము నిస్సారమని వివేకముతో గ్రహించినప్పుడు సంసార బుద్ధిని త్యజించి పరమపదమును పొందుచున్నారు. ఆధ్యాత్మిక శాస్త్రమును విచారపూర్వకంగా గ్రహించి ఆత్మతత్వమును సాక్షాత్కరించుకొనిన వారిని మానసిక వ్యాధులు దహింపజాలవు. ఓ రఘునందన, ప్రమాణికుడగు తత్వవేత్తను ప్రయత్నముతో ప్రశ్నించి తదనుసారంగా దానిని ఆచరించని వారికంటే నరాధముడు మరొకడు ఉండడు. నిరంతరము సాధు సంగము అనర్పగా వివేకము ఉదయించును. భోగమోక్షములు రెండూ కూడా లభించును. శమము, విచారణ, సంతోషము, సాధు సంగమము ఈ నాలుగు మోక్షద్వారము యొక్క ద్వారపాలకుడని చెప్పబడెను. ఈ నాలుగింటిని ప్రయత్నపూర్వకముగా అభ్యసించవలెను. అన్నింటినీ అలవరుచుకోలేనిచో మూడింటిని కానీ రెండింటిని కానీ అభ్యసించవలెను. ఏల అనగా వీటి వలననే మోక్షద్వారము తెరవబడును. శాస్త్రము, జ్ఞానము, వివేకము, తపస్సు వీటికి వివేకియే యోగ్యుడగుచున్నాడు. సూర్యుడు తేజోపదార్థములకెల్లా శ్రేష్ఠుడైనట్లుగా వివేకియే జనులలో శ్రేష్ఠుడు. ఓ రామా, ఈ సంసార విషవృక్షము ఆపదలకు తావు. ఇది అజ్ఞులను ఎల్లప్పుడూ మోసపుచ్చును. ఎవరి బుద్ధి పూర్వాపర విచారమును చల్పి అర్ధజ్ఞానమును గ్రహించునో అతడే పురుషుడని చెప్పబడుచున్నాడు. సాధు వ్యక్తులకు జ్ఞానము వలన పరమశాంతి లభించును. మోహమును క్షీణింపచేసి గొప్పదగు జ్ఞానమేఘములు ఉదయించిన ఆత్మ తత్వమును పొందగలను. ఈ స్థితియందు జగద్భ్రమణమను క్రీడగనే తోచును. రాఘవ, ఈ సంసారమున బుద్ధిమంతులు అనగా వివేకులు ఈ జ్ఞానతృష్ణను పొంది ఆత్మ సాక్షాత్కారమునించుకుని రాజ్యమును పొందిన వాలి వలె గొప్పదై చరించును. వీరు శోకించరు, ఎవ్వరినీ కూడా ఏమీ కోరరు, శుభాశుభములు అర్థించరు, శాస్త్ర సమర్థితములగు కర్మలను చేసెదరు, శాస్త్ర విరుద్ధములగు కర్మలను అనుసరించరు. వీరు మాయా అను ఇంద్రజాలమునకు లోబడరు, దీనికి కారణమగు వాసనలను అనుసరించరు.
అందువలన మనిషి విచారబుద్ధితో యావజ్జీవితము ఆత్మాన్వేషణను జరుపుచూ దానిని ఉపాసించవలెను. పునరావృత్తరహితము శోకశూన్యము అగు కేవలము జ్ఞానము వలననే లభించును. దానియందు కొంచెమైనను సంశయము లేదు. ఈశ్వరానుగ్రహమున సచ్చాస్త్రమును సద్గురువును పడిసి మోక్షోపాయమును విచారించుచున్నప్పుడే పురుషుడు మోక్షభాగి అని అనబడును. కర్మలు, తీర్థయాత్రలు, ఉపవాసములు దీనికి ఎంతవరకు తోడ్పడజాలవు. కేవలము శ్రవణ మనన నిధిధ్యాస రూపకమగు పురుష ప్రయత్నము వలననే ద్వైత రూపకమగు మనస్సును జయించి బ్రహ్మ సాకారితమునర్చుట వలననే మోక్షము లభించును. శమాలంకృత చిత్తుడు, తృప్తుడు, శాంతుడు, నిర్మలుడు అగు శత్రువులు కూడా ఇట్టివానికి మిత్రులు అగుదురు. సర్వజీవుల ఎడల స్నేహబుద్ధి కలవాడు అగు సజ్జనుని యందు పరతత్వము దానంతట అదే ప్రతిఫలించును. శమశాలియగు పురుషుని పిశాచములు, రాక్షసులు, దైత్యులు, విరోధులు, పాములు, పులులు కూడా ద్వేషించవు. శీతలాంతఃకరణుడను విషయములలో జయించినను కూడా అసంగుడవు అగువాడు శాంతుడని చెప్పబడును. సంసార విషయములలో చరించుచూ ఉన్నా కూడా ఎవరి మనస్సు రాగాది వికారముల వలన మలినపడకుండా ఆకాశము వలె స్వచ్ఛమై ఉండునో అతడు శాంతుడగుచున్నాడు. విచారము వలననే బుద్ధిమంతులకు బలము కలుగును. తేజము సమయోచితమగు స్ఫురణ క్రియానుష్ఠానము వలన బుద్ధి లభించుచున్నది. రాఘవ, రాజ్యములు, సంపదలు, భోగములు, శాశ్వతమగు మోక్షము ఇవన్నీయు విచారమను కల్పవృక్షముల యొక్క ఫలములే. తేజోమయమగు సూర్యుడు చీకటియందు మునగలేనట్లుగా సద్విచార తత్పరుడగు మనిషి విషయములను ఆపదలలో నిండియున్న దీర్ఘమోహమునందు నిమగ్నుడు కాడు. వాంఛాశూన్యమై విచారయుతమైన మనస్సునే పరమానందము అగును. చిత్తము బ్రహ్మభావమునాశ్రయించిన వాసనలన్నీయూ నశించును. అప్పుడు పురుషుడు ఈ విశాల జగత్తును కేవలము సాక్షివలే గమనించును, శాంతుడై ఉండును. పోయిన దానిని గురించి చింతించడు, వచ్చిన దానిని స్వీకరించును. నిండు సముద్రము వలె తొణకు బెణుకు లేకుండా ఉండును. అప్రాప్త విషయములకు కోరక పొందిన దానిని గురించి తబ్బిబ్బు కాక సుఖదుఖములను అనుభవించకుండా ఉండువాడే సంతుష్టుడు అని అనబడుచున్నాడు. సంతుష్ట మనస్కునకు మనోవ్యాధులు కానీ శారీరక వ్యాధులు కానీ కలుగవు. ఇట్టివాడు నిరుపేద అయినను సామ్రాజ్య సుఖమును అనుభవించును. సంతోషమే పరమశ్రేయస్సు. సుఖము సంతుష్టుడు అగువాడే పరమ విశ్రాంతిని అనగా మోక్షమును పొందెదను. సంతోషయుతమగు బుద్ధి సంసార దుఃఖములను అనుభవించిన తల్లడిద్దలు సుఖములందు తబ్బిబ్బు కాదు. సంతోషము వలన పరిపూర్ణ తృప్తి పొందిన వాని మోము ప్రసన్నమై ఉండును. రాజును సేవకులు అనుసరించునట్లుగా సంతోషచిత్తుని సంపదలన్నీయు సేవకుని వలె అనుసరించెదను.